టి నల్లన్న, అలాగే ఎర్రవల్లి కృష్ణ. రేషన్ డీలర్స్ మన గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మేకల
పెద్ద మనిషి వచ్చినాడు, ఏమో పిల్లలు ఎవరన్నా.
యాంకర్ నాయుడు రావాలి.
డ్రాలో మొదటి జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి.
హర్ష.
గౌరవనీయులు పెద్దలు పూజా కార్యక్రమంలో శివభక్తుడు మనోహరప్ప గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి తర్వాత ఒకరు రండి.
ఓర్వకల్ మండలం నన్నూరు నుంచి మనోహరప్ప గారు ల్యాండ్ లార్డ్, పెద్ద ల్యాండ్ లార్డ్ సారు కాబట్టి ఆరోప్రదంగా దేవస్థాన కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాం. సార్, మీరు కూడా ఒక కొబ్బరికాయ కొట్టాలి.
పాల్గొన్నారు.
గిడ్డయ్య నాయుడు మాకు ప్రతి సంవత్సరము సహకరిస్తున్నటువంటి రేమడ బుడగన్న కుమారుడు గిడ్డయ్య నాయుడు గారు, మీరు కూడా ఒక కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ఐదవ బహుమతి ఈరోజు ఇచ్చినటువంటి 20,000 రూపాయలు ఐదవ బహుమతి ఈరోజు ఇచ్చిన కోరి అశోక్ కుమార్ గారు కూడా
ఉంటుంది కదా. జీవహింస.
ఓ ఏ.
కొట్టు నీ ఆఖరికి వందనాలు.
అలాగే మాజీ చైర్మన్ చిన్నదేవన్న గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొవాలి.
మాకు టెంకాయ వేస్తారా లేదా నాయన?
మాకు అవకాశం.
ఎద్దులు కోర్టులో ప్రవేశపెట్టాలి. కోర్టులో ఒక జతకు మాత్రమే సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమము, రెండవ జత నుండి అవకాశం లేదు. దండిగొండ గనక త్వరపడి రావాలి ఎద్దుల వాళ్ళు. మోస్ట్ ఎద్దులు వచ్చినాయి. పోటీ హోరాహోరీగా ఉంటుంది. పెద్ద బండ వావిలాల రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. Rishi Creations YouTube live program.
10 మంది రాదు, 10 మంది వస్తారు. ఇంటికి
గౌరవనీయులు పెద్దలు మనోహరప్ప గారిని దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ వారి చేత సన్మాన కార్యక్రమం. దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ పెద్ద మనుషుల చేత శాల్వతో సన్మానం జరుగుతున్నది. గౌరవనీయులు మనోహర. ఈ బండ గత 2023వ సంవత్సరము రికార్డు 13 రౌండ్లు తీయగా 3902 దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు కురుక్షేత్ర మహాసంగ్రామము సీనియర్ విభాగము చూసి తీరాల పోరాటాన్ని. లైట్ కోర్టులో ప్రవేశిస్తున్నటువంటి పెద్దబండ కురుక్షేత్ర సంగ్రామము.
వచ్చే సైడ్ పోతే ఎద్దులు వస్తున్నాయి.
రాకున్నది ఆయనతో కాకున్నది.
30,000 ఇచ్చినటువంటి దాత
అశోక్ కొంచెం మెడల్
అటు
పడుతున్నారు గురు, నువ్వు పడకుండా లేకుంటే.
ఈ యొక్క సీనియర్ విభాగం
సీనియర్ సైజు ప్రారంభమవుతుంది.
ఇచ్చినటువంటి దాత కోరి అశోక్ కుమార్ గారు, తాయప్ప గారు, చినకాయల వ్యాపారస్తులు తాయప్ప గారు, అలాగే రైతు సంఘం అధ్యక్షులు వేగల నాగిరెడ్డి గారు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కృష్ణ కానీ వేగల నాయరెడ్డినా చిన్నదేవన్న గారు సారథ్యం వహిస్తున్నారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ ఐజా. తర్వాత గౌరవనీయులు అన్నా ముగిమా కృష్ణనా కానీ తొందరగా మళ్ళీ రెండో కాడికి పెడదు.
చేసుకోండి.
రైట్.
ఇట పట్టుకోండి పెద్ద మనిషి. ఫోటోది ఒక్క క్షణం, ఒక్క క్షణం.
ఓనరు భూపాల్ రెడ్డి గారు ఎందుకు ఆలస్యం అవుతుందంటే కానీ మీసాల కృష్ణ
గంగపుత్రులు కోసికరాముడు గారికి దేవస్థాన కమిటీ తరఫున చిరు సన్మానం.
ఈయన అడ్డం ఉన్నాడు.
మీసాల కృష్ణయ్య ఎక్స్ సర్పంచ్ అయ్యా.
మాజీ సర్పంచ్.
మీసాలు 10 ఏళ్ళ నుంచి ఎక్కడ ఏ మార్పు లేదు, అదే లెవెల్ ఉన్నాడు.
అర్ధ కిలో ఉంటాయేమో అని.
లేకపోతే మీసాలు తేడా దాదాపు ఇద్దరు ఈక్వల్ ఉండాలి. తర్వాత రావాలా బల ప్రదర్శన చేస్తున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన కొనసాగుతుంది కోర్టులో. హోరాహోరీ భీకరమైన సంగ్రామ ఘట్టము. మొదటి రౌండ్ లాగానే ప్రదర్శన కొనసాగింది, పెద్ద వ్యత్యాసమేమీ లేదు. కాల వ్యవధి 7 సారథులు. అవకాశము రాదు. దేవాలయంలో ఫోటో దిగినాడు. మహారాజుల పోరాటం కొనసాగుతుంది కోర్టులో.
భీకరమైనటువంటి స్వామి తిరునాళ్ళలో భీకర పోరాటం కొనసాగుతుంది. రాష్ట్రంలో అత్యుత్తమ ఒంగోలు జాతి కోటలు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాంగ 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 ఉన్నది 15 నిమిషాలు కంప్లీట్. కోటలంగ పూజా కార్యక్రమాలు ఏమీ లేవు, కట్టడమే. మూడో గాడి కూడా రెడీ చేసుకో. పి వేణుగోపాల్ చౌదరిగూడ, రంగారెడ్డి జిల్లా. చౌదరిగూడ, రంగారెడ్డి జిల్లా. మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్, చౌదరిగూడ. చౌదరిగూడ వెంకటేష్ యాదవ్. గూడ గ్రామము, చౌదరిగూడ మండలం, రంగారెడ్డి. కాల వ్యవధి ఏడుగురు రథసారథులు నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి. హలో.
డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి.